నమస్తే, Gunnamaavi kitchenకి స్వాగతం. ఈరోజు చికెన్ కీమా వడల తయారీ విధానం చూద్దాం. నేను పావు కేజీ బోన్లెస్ చికెన్కి వంద గ్రాముల పచ్చిశనగపప్పు టూ అవర్స్ ముందుగా నానబెట్టుకున్నాను. ఇప్పుడు డ్రై ప్యాన్లో చికెన్ వేసుకుని ఉప్పు పసుపు వేసి చికెన్లో నుంచి వచ్చే నీరంతా ఇంకిపోయే వరకు వేయించుకోవాలి. జార్లో వన్ ఇంచ్ దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, వన్ స్పూన్ సోంపు వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు కూడా వేసి బరకగా రుబ్బుకోవాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. బౌల్లోకి తీసేసుకుందాం. జార్లో ఉడికించుకున్న చికెన్ కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. పొడి పొడిగా కీమాలాగా రావాలి. ఇలా వస్తే సరిపోతుంది. బౌల్లోకి తీసేసుకుందాం. ఇందులో ఒకటిన్నర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ పసుపు, వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం, వన్ స్పూన్ ధనియాల పొడి, ఒక ఉల్లిపాయ తరుగు, నాలుగు పచ్చిమిర్చి ముక్కలు, వన్ కప్ కొత్తిమీర తరుగు, రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. పొడి పొడిగా ఉన్నట్టు అనిపిస్తే కొంచెం నీళ్ళు చిలకరించుకొని కలుపుకోండి. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకుని రెండు అరచేతుల మధ్య పెట్టి వడల్లాగా ఒత్తుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని ఆయిల్ హీట్ చేసుకుని వడలు డీప్ ఫ్రై చేసుకుందాం. ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపుకి తిప్పుకోండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపి తీసుకోవాలి. ఇవి చాలా టేస్టీగా ఉంటుంది. ఈవినింగ్ స్నాక్ లాగాను చేసుకోవచ్చు, రైస్లోకి సైడ్ డిష్గాను పనికొస్తుంది. పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చుతుంది. పిల్లలైతే ఇంకా చాలా ఇష్టపడతారు, వాళ్ళకి ఫేవరెట్ డిష్ అవుతుంది ఇది. ట్రై చేయండి, టేస్ట్ చేయండి. టొమాటో సాస్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.